దేవేంద్ర మనని పుణ్యస్థలాలకు స్థలాలకు ఇతర తీర్థస్థానాలకు వెళ్ళి పరమేశ్వరుని నామాన్ని స్మరించవలసిందిగా ఆదేశించారు ఆ నామస్మరణ వల్లనే మనకు ధైర్యం శక్తి లభిస్తాయి చక్కగా సెలవిచ్చారు అగ్ని దేవా కానీ ఈ పనిని ఏదైనా సురక్షిత స్థలానికి వెళ్ళాకనే పూర్తి చేయగలం భూలోకమే ఎందుకు ఉచితము ఉపయుక్త స్థలము కూడా కానీ దేవతలీల భూలోకం వెళ్ళడం ఉచితమేనంటారా వాయుదేవా ఈ దివ్య రూపాలు త్యజించి మానవుల రూపాలను ధరించవలెను తమరు నిజం చెప్పారు దేవేంద్ర ఓం నమ శివా సూర్యదేవ అటు చూడండి శివాలయం దేవేంద్ర పరమేశునికి శరణాగతులమై మనం ఈ కష్టాల కష్టాలాబారి నుంచి విముక్తులమవ్వాలి సరిగ్గా చెప్పావు త్రిశూలధారి త్రిపురారి దయానిధి మాత్రమే మనల్ని ఉద్ధరించగలడు రండి రండి మనమంతా అక్కడికి వెళ్ళి ఆయన్ని స్స్తుతిద్దాం రండి

నేను కూడా నాకు దాసులుగా ఉండబోమని అన్నవారిని అందరినీ యమలోకానికి పంపించేశాను ఇదంతా చేసి నీవు నా మనసును పుత్ర కానీ నీ పుత్రుడు అంధకాసుడి ఎంతో ఆశ్చర్యంగా ఉంది అతడెక్కడ అదృశ్యుడయ్యాడా అని శివుడు నాకు వరాన్నిచ్చాడుగా వాడు నా వెంట ఉన్నంత నాకు నాకెవరూ ఎలాంటి హాని చేయలేరని నేను విశ్వ విజయాన్ని తప్పక పొందుతాను నీ యొక్క విశ్వ విజయం నాయనా ఇక నీవు నీ ప్రతిజ్ఞానుసారం భూమిని పాతాళానికి తీసుకెళ్ళు అలాగే మాత హిరణ్యాక్ష నీవు తప్పు చేస్తున్నావు ప్రకృతి యొక్క నియమాలతో చెలగాటాలాడినందుకు ఫలితం అత్యంత భయానకం కాగలదు భూలోకాన్ని పాతాళ లోకానికి తీసుకొళ్లే ఆలోచన ఒక విధంగా వినాశాన్ని కొని ఆ బ్రహ్మదేవుడు సృష్టి రచనని ఎంతో అమరికగా చేశాడు అందులో ఏమాత్రం తేడా వచ్చిన వినాశం కలుగుతుంది అందువల్ల భూలోకాన్ని పాతాళానికి తీసుకువెళ్ళే ఆలోచన కట్టిపెట్టు దైత్యులు ఏ ప్రతిజ్ఞ చేసినా దాన్ని నిలబెట్టుకుంటారు ఋషివర్య అందుచేత ఈ విషయంలో మీరేం చెప్పినా వ్యర్థమే అవుతుంది పితాశ్రీ మాత నిజమే చెప్పింది ఇక నేను నా నిర్ణయాన్ని ప్రత్యజ్ఞను మార్చుకోను ఫలితం ఎటువంటిదైనా సరే ఆలస్యం చేయొద్దు నాయన నీ అద్భుతమైన గద యొక్క బలంతో భూమిని సముద్రంలో ముంచివేసి పాతాళానికి పంపే తమ ఆజ్ఞ ఆజ్ఞిధారి

ハハハハハ పుత్ర హిరణ్యాక్ష నీవు భూమిని పాతాళానికి పంపివేసి నా మనసుకు శాంతిని సంతోషాన్ని కలిగించావు నాయన నీవు ధన్యుడవు పుత్ర నీవు ధన్యుడవు పృథ్వీ విజేత హిరణ్యాక్షుడికి పృథ్వీ విజేత హిరణ్యాక్షుడికి Ha ha ha! ハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハハ! మమ్మల్ని రక్షించండి శ్రీ మహావిష్ణువు కాపాడండి శ్రీ మహావిష్ణువు కాపాడండి కాపాడండి మమ్మల్ని కాపాడండి శ్రీ మహావిష్ణువు మమ్మల్ని కాపాడండి దేవి పార్వతి నీ యొక్క ఇచ్ఛానుసారం ఆనందమయమైన ఈ కాశీ సృష్టిలో విశేషమైనది విశేషంగానే ఉంటుంది కానీ స్వామి హిరణ్యాక్షుడు భూమితో పాటుగా భూలోకవాసులను కూడా పాతాళానికి పంపేశాడు ఇక వారి ఉద్ధరణ ఎలా జరుగుతుంది పాతాళం నుంచి భూమిని ఉద్ధరించగలిగినటువంటి శ్రీహరి నీ సమక్షంలో త్వరలో ప్రత్యక్షమవుతారు నాకేమి ఆజ్ఞ విశ్వేశ్వరా భక్తవత్సలా శ్రీహరి అవతార విధానం ప్రకారం ఇక వరాహపు రూపాన్ని ధరించి తమరు పాతాళలోకం నుంచి భూమిని ఉద్ధరించవలసినదే తమ ఆజ్ఞ నాకు శిరోధార్యం వరాహవా ఇక్కడ ఏమి వెతుకుతున్నావు నీ మృత్యువుని నా మృత్యువునా ఎక్కడికి వెళ్ళింది వరాహం ప్రాణాలతో వదలడం జైచరాజు హిరణ్య కచిపుడికి జై మహాబలి జైచరాజు హిరణ్య కచిపుడికి జై మోత ఈ జయ జయ ధ్వనాలు తమ ఆశీర్వాదాల ఫలమే నీ సౌర్యము పరాక్రమము సఫలీకృతమయ్యాయి నేను ఆ రోజు కోసం చూస్తున్నాను నీవు ముల్లోకాలపై విజయం సాధించే రోజు లక్ష నీవు కాచుకోగలిగితే కాచుకో సోదరా హిరణ్యక్ష చిపా హిరణ్యాక్షుడి పిలిపా పత్ర హిరణ్యాక్ష స్వామి స్వామిక్ష అన్న హిరణ్యాక్ష ఎంత పని జరిగింది ఎలా జరిగింది తమరి వధ ఎవరు చేశారు వరాహ శ్రీ హా విష్ణువుకు చై వరాహవతారుడు పరిపాలకుడు భక్తవత్సరుడు శ్రీ మా విష్ణువుకు చై వరాహవతారుడు పరిపాలకుడు భక్తవత్సరుడు శ్రీ మా విష్ణువుకు ఛై వింటున్నమపుత్ర హిరయ్య కదప ఇదంతా విష్ణువు యొక్క దుష్కర్షమే విన్నాను మాత అర్థమైంది కూడా ఈ విష్ణువు మన దైత్యులకు ఆ జన్మ శత్రువు నేను అతన్ని శాశ్వతంగా ఈ సృష్టిలో లేకుండా చేస్తాను నాశనం చేయాలి లేకపోతే మనం అందరం సర్వనాశనం అయిపోతాం లేదు మాత అలా ఎన్నటికీ జరగదు నేను నా సోదరుడు హిరణ్యాక్షుడి వదకు బగ తీర్చుకుంటాను

అందుచేత మనం వారికి జై జై చేయాలి భక్తవత్సలుడు శివశంకరులకు జై శ్రీ మహావిష్ణువుకు జై భక్తవత్సలుడు పరమేశ్వరులకు జై పార్వతీ మాతకు జై భక్తవత్సలుడు పరమేశ్వర్లకు జై పార్వతీ మాతకు జై భక్తవత్సనుడు పరమేశ్వర్లకు జై పార్వతీ మాతకు జై శివేచ్ఛ ప్రకారమే శ్రీ మహావిష్ణువు వరాహ రూపాన్ని ధరించి దైత్య హిరణ్యాక్షుణ్ణి వధించాడు దాంతో దేవేంద్రునికి మళ్ళీ స్వర్గం సంప్రాప్తమయ్యింది దైత్యులందరిలోనూ నిరాశాభావం వ్యాపించింది కొంతకాలం గడిచిన పిమ్మట దితి హోళికకు జన్మనిచ్చింది కానీ ఆమె వల్ల తల్లి అయిన దితికి గాని సోదరుడైన హిరణ్యకశిపుడికి గాని సంతోషమేమీ కలగలేదు ఎందుకంటే అతని మనస్సులో దేవతల పట్ల ప్రతీకార జ్వాలలు ప్రచురిల్లుతూనే ఉన్నాయి ఎంత పని నీవు నాకు అవడానికి యోగ్యుడివే కాదు జాతికి సిగ్గు కలిగించి కళంకితం చేశావు నీవే దేవతలు ఆ దేవతలకు శ్రేయోభిలాషి విష్ణువు నీ అన్న హిరణ్యాక్షుడికి పాతాళ సామ్రాజ్యాన్ని నీకు స్వర్గ సామ్రాజ్యాన్ని దక్కకుండా చేశారు నీవేమీ చేయలేకపోయావు ఆ కపట మోసగాడైన విష్ణువే నీ సోదరుని వధించి వేశాడు అప్పుడు నీవేమి చేయలేకపోయావు అయ్యో ఇది ఏమి వైపరీత్యం దైత్య జాతిలో పుట్టిన వాడివై ఉండి కూడా నీ సోదరి వధకు ప్రతీకారం తీర్చుకోలేకపోయావు నీవంతటి నీ నోరు మూసుకుని సహించావు లేదు మాత లేదు నేనేమి నోరు మూసుకుని సహించలేదు నేను లోపలే దహించుకుపోతున్నాను నా ఈ పరాభవ అవమానంతో కుంగిపోతున్నారు మాత నాకింకా అర్థం కావటం లేదు ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో ఈ దేవతలపై నా పగ ఎలా తీర్చుకోవాలో మాత దయచేసి తమరే నాకు మార్గం చూపండి నేను చూపనా మార్గం అయితే విన్నాయన అసురుణ్ణి కూడగట్టుకో నీ శక్తిని పెంచుకో భూమిపై మళ్ళీ దైత్య జాతి ఏకఛత్రాధిపత్యం స్థాపించు ఆ తర్వాత స్వర్గంపై ఆక్రమణ చేయి ఇంద్రుడి నుంచి సింహాసనం లాక్కుని స్వర్గంపై నీ ఆధిపత్యం పొందు

భూమిపై పాతాళల్లోనూ మూల మూలలా దాగి ఉన్న అసురసేన తమకు సహాయానికి సేవకు తమ రాజ్యంలో ఏకత్రితమైంది అందువల్ల మళ్ళీ భూమిపై తమ సామ్రాజ్యాన్ని స్థాపించండి తమ సామ్రాజ్యాన్ని స్థాపించండి సేనాపతి దుందు నిన్ను చూస్తే సంతోషంగా ఉంది దాగి ఉన్న అసుర నీ వెంటబెట్టుకొచ్చావు మనమంతా కలిసి త్వరలోనే భూమిపై దైత్య సామ్రాజ్యాన్ని స్థాపించగలం ఇక శత్రువులపై మన పరాజయానికి పల తీర్చుకోగలం హిరణ్య కశపునికి స్వాగతం ఇవ్వండి నన్ను ఆశీర్వదించండి మాత నేను భూలోకంపై విజయం సాధించి మీ మనసును సంతోష పెడతాను నీ తల్లి ఇచ్చిన ఆశీర్వాదం ఎల్లప్పుడూ శక్తినిస్తుంది భూమిని జయించి శీక్రమే తీరికిరా నీ తల్లి మనసును సంతోషపెట్టు నాయనా ప్రణామం మాత మహాబలి దైత్యరాజు హిరణ్య కసుమునికి మహాబలి దైత్యరాజు హిరణ్య కసుమునికి మహాబలి దైత్యరాజు హిరణ్య కసుమునికి శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ మహాబలి దైత్యరాజు హిరణ్య కసుపునికి మహాబలి దైత్యరాజు హిరణ్య కసుపునికి మహాబలి దైత్యరాజు హిరణ్య కసుమునికి మహాబలి దైత్యరాజు హిరణ్య కసుపునికి Hors! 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 ायण नमो नम ओ लक्ष्मीनारायणाय वैकुंठनाथ ओ लक्ष्मीपति తమరి కృప వలనే మాకు మళ్ళీ స్వర్గలోక సామ్రాజ్యం ప్రాప్తించింది తమరు హిరణ్యాక్షుణ్ణి సంహరించి కేవలం భూమిని ఉద్ధరించడమే కాక తమరు దానవుల నుంచి దేవతలను మానవులను కూడా భయవిముక్తులను చేశారు ఇక ఈ దైత్యులు మరెన్నడూ దేవతలతో యుద్ధం తలపెట్టనే తలపెట్టారు నారాయణ నారాయణ పెట్టక మానలేను ఆ కటిక ఏమిటంటే ఇలా భయ విముక్తులవ్వడం తమ జాతకంలోనే రాసి పెట్టి లేదు తమరంటున్నది ఉన్న నిజాన్ని చెబుతున్నాను ఇంకా చెప్పవలసింది ఏమిటంటే ఆ హిరణ్యకసుపుడు తన అన్న హిరణ్యాక్షుడి వద్దకు ప్రతీకారం తీర్చుకోవడానికి అసురసేనతో పాటు బయలుదేరాడు ప్రత్యక్షంగా చూసి మరీ వస్తున్నాను శ్రీహరి ఇప్పుడెలా ఆ విధాత తలచినట్టే జరగబోతుంది సృష్టికర్త బ్రహ్మదేవుడు దేవతల దైత్యుల కలహాన్ని శాశ్వతంగా విధి విధానంలో రాసిపెట్టారు అందువల్లనే తమరు ఎల్లప్పుడూ దైత్యులతో కలహించడానికి సంసిద్ధులై ఉండాలి ప్రభు తమరి కృప ఉన్నప్పటికీ కూడా మేము ఈ కష్టాలను బాధను సహించాలా దేవేంద్ర విధిలిఖితాన్ని చెరిపేయడం మాకు సాధ్యం కాదు కానీ ఒకటి మాత్రం చెప్పగలము దైత్యశక్తి తన చరమస్థాయిని అందుకున్నప్పుడు దేవరక్షకుడు ధర్మరక్షకుడు అవ్వవలసిన మా కర్తవ్యాన్ని మేము తప్పక నిర్వహిస్తాం చరమస్థాయి చేరేదాకా మేమేం చేయు ధైర్యం వహించి కష్టాలను ఎదుర్కొనడమే ఇప్పుడు ఏకైక ఉపాయం దేవేంద్ర కానీ ఒకటి మాత్రం మరొకండి మీలో ఎవరూ ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించవద్దు మీరు గనక అలా చేస్తే మీ పక్షం దుర్బలం అయిపోతుంది అలాగనక మీ పక్షం దుర్బలమైతే మేము మీరు కోరిన సహాయాన్ని చేయలేకపోతాం ఏన్నారదా నీవేం చెబుతావు మీరింత చెప్పిన తరువాత నేనింకా చెప్పగలిగినదే ఉంటుంది శ్రీహరి కానీ ఒక మాట చెబుతాను దేవేంద్ర తమరు పిరికితనానికి కపటానికి క్రూరత్వానికి కూడా ఎప్పుడూ దూరంగా ఉంటే మీకు సర్వదా శుభమే కలుగుతుంది భక్తవత్సరుడు శ్రీ మహావిష్ణువు తమకు సముచిత సహాయం చేయగలుగుతారు శ్రీ మహావిష్ణువు తమరు ఇచ్చిన సూచనలను తప్పక పాటిస్తారు దేవర్షి వెళ్ళొస్తాము శ్రీహరి భక్తవత్సరుడు పరమేశ్వరుడు నాకు సంకేతం ఇచ్చాడు కిరణ్య కశపుడు ఈ ఇరువురు సోదరులు తమ రెత్తబోయే రెండు అవతారాలకు కారకులవుతారట ఆ అవతారాలలో వరాహ అవతారం తమరు ధరించడం జరిగింది రెండవ అవతారం ఎప్పుడు ఎత్తబోతున్నారు నారద నీవు లోకానికి అంతటికి ధైర్యం వహించమని ఉపదేశిస్తూ ఉంటావు మరి నీవే అధైర్యపడిపోతావే ధైర్యం వహించు ఆ సమయానికి ఇంకా వ్యవధి ఉంది